అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ తెలుగు కథలు ఈరోజు నేను మీ అందరికీ వినిపించబోయే కథ జయమ్మ సెటిల్మెంట్ ఇక కథలోకి వెళ్తే స్టాఫ్ రూమ్లో దిగులుగా కూర్చొని ఉంది నందిత ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్స్ ఉంది అది ఓపెన్ చేసి లేదు నందిత లంచ్ వేయడం మొదలు పెట్టలేదేం అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చరర్ నందిత ట్యూటర్ తినబిద్ది కావడం లేదు అని హీనస్వరంతో చెప్పింది నందిత నీ మూడు బాగున్నట్టు లేదు ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి నిజమే నా మూడు బాగోలేదు ఎందుకంటే మేనేజర్ నన్ను దెయ్యంలాగా పట్టుకున్నాడు అతన్ని ఎట్లా డీల్ చేయాలో తెలియడం లేదు ఆఫీస్ మేనేజర్ కళ్యాణ చక్రవర్తితో నా సమస్య ఎందుకు లెక్చరర్ ప్రమోషన్కి అడ్డుపడుతున్నాడా లంచం అడుగుతున్నాడా ఏం లంచం అడిగినా బాగుండేది వాడు మొహన కొట్టేదాన్ని నా మీద కన్నీసాడు అసభ్యంగా మాట్లాడుతున్నాడు అతను చెప్పే మాటలు వింటుంటే కంపురంగా ఉంది నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ఇంకేం పెళ్ళవుతుంది నాతో సెటిల్ అయిపో ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పించేస్తాను ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపల్ ఇక నువ్వు సిటీ బస్సులో తిరిగే పనే లేదు కార్ అరేంజ్ చేస్తాను అంటున్నాడు పగలంతా పిల్లలతో వాగి వాగి అలసిపోతుంటే వీడి వేధింపులు ఒకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత చైర్మన్కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి ఏం లాభం లేదు అతనికి వాళ్ళ బంధువులు మన మీదే ఎదురుదాడి చేస్తాడు నాకైతే ఈ జాబ్ మానేద్దాం అనిపిస్తుంది ఎక్కడికైనా పారిపోదామా సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి విరక్తి పడుతుంది ఎందుకీ బతుకు చెప్పుకుంటూ ఏడుస్తూనే ఉంది నందిత కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరునా ఎటువంటి వేధింపులు తప్పవు ఇక్కడ మంచి ప్యాకేజీ ప్రమోషన్స్ వస్తే శాలరీ పెరుగుతుంది రిజైన్ చేద్దాం సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించడం పెరిగితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది తేజస్వి సీనియర్ తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాలరాయిపోయిన వాళ్ళందరినూ చూసి రాటుదేరింది కానీ నందిత అలా కాదు నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది వాడికి ఎందుకు నా పెళ్లి సంగతి పెళ్ళి కాకపోతే వీడికి కీప్గా ఉండాలా నందిత కన్నీళ్లు తేజస్వి చేతి మీద రాలిపడ్డాయి ఆమెను చూస్తుంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి నందిత అసలు ఒకటి చెప్పు నువ్వు చక్కగా ఉంటావు చదువుకున్నావు జాబ్ ఉంది మరి పెళ్ళెందుకు లేట్ చేస్తున్నావు సరైన సంబంధాలు రావడం లేదా అని అడిగింది తేజస్వి పెళ్ళి ఖర్చులు ప్రాబ్లం ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి గ్రాండ్గా పెళ్లి చేయాలి నాకు ఫాదర్ లేరు అమ్మ రిటైర్ అయ్యింది జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడని వాళ్ళు అవినీతి కేసులో ఇరికించారు అది తెలితే కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు ఆ డబ్బు రావాలి నా పెళ్లి చేయాలి నందిత కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు కొంగుతో కన్నీళ్ళు తుడుచుకుంటోంది నందిత ఇక తేజస్వి మళ్ళీ నువ్వు ఆ సమస్యలన్నీ కలిపి చూడకు నీ సమస్య వేరు జాబ్లో ప్రాబ్లం వేరు రెండు విడివిడిగా డీల్ చేయాలి లైఫ్ ఇలాగే ఉంటుంది అంతా బాగా జరిగిపోతుంది అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఓకే నువ్వు వరి అవ్వకు జయమ్మ ఆంటీతో మాట్లాడదాం ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుంది తేజస్వి నందిత మనోవేదనను అర్థం చేసుకుంది తనకు చేతనైన మాట సహాయం చేయాలని నిర్ణయించుకుంది జయమ్మ ఆంటీ ఎవరు అడిగింది నందిత కార్పొరేటర్ చాలా పవర్ఫుల్ మాకు బంధువు తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరకు వెళ్తే పెన్నం మీద నుంచి పైలో అవుట్ అవుతుందేమో రిస్క్ ఏమో పోలీస్ కేసు అయితే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో నందితకు లోపల ఎక్కడో భయం కలిగింది భయపడకు పోలీస్ కేసులో అవి ఏమి ఉండవు ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లమ్ సాల్వ్ కాదు నందిత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు ఇప్పటి వరకు జరిగింది వేరు నువ్వు ఒంటరి దానివి ఇక నుంచి నీకు నేనున్నాను నీకు ఒక అక్కలా సపోర్ట్ చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది ఇప్పుడు ఆమె కేవలం కొలిగ్గా కాకుండా ఎంతో ఆత్మీయురాలుగా కనిపిస్తోంది ఆ రోజు ఆదివారం కళ్యాణ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ కళ్యాణ చక్రవర్తి అతని తల్లిదండ్రులు భార్య పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్ చెయ్యెత్తు మనిషి ఎత్తుకు తగిన లావుతో పట్టుచీర చీర కట్టుకుని సాక్షాత్తు గుళ్ళో నుంచి నడిచి వచ్చిన అమ్మవారిలా ఉంటుంది ఒంటి నిండా నగలు నెత్తి మీద కిరీటం ఒకటే తక్కువ కళ్యాణ చక్రవర్తి తండ్రి నాగవర్ధనరావుతో నేరుగా విషయంలోకి దిగింది అతని చేతికి నందిత ఫోటో అందించింది ఈ ఫోటోలో అమ్మాయి నందిత ఎంఎస్సి మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో ట్యూటర్ ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది జీతం పెరుగుతుంది ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ రిటైర్ అయ్యింది పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్మెంట్లో బెనిఫిట్స్ ఇంకా రావట్లేదు జయమ్మ మాటలకు అడ్డొస్తూ మేడం ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు ఆశ్చర్యంతో ప్రశ్నించారు నాగవర్ధన్ రావు విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు పెళ్లి చేయాలి కదా వ్యంగధోరణితో అంది జయమ్మ అంతే ఆ ఇంట్లో భూకంపం పుట్టింది పెద్ద షాక్ తిన్నట్టయ్యాడు నాగవర్ధన్ రావు మేడం ఏం చెప్తున్నారు మా వాడికి పెళ్ళై పదేళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాడి నందితను ప్రేమించడం ఏమిటి కలవరపడుతూ చెప్పాడు మీ మీ వాడికి పెళ్ళయిందని అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు తెలుసు కానీ ఏం చేద్దాం ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు ఆమె పెళ్ళికి ఓకే అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి అదొక్కటే మా కండిషన్ ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవటం నేరం కదా నాగవర్ధన్ రావు కొడుకు వైపు అమాయకంగా చూస్తున్నాడు కళ్యాణ చక్రవర్తి భార్య కావేరి ఏక కాలంలో కోపం దుఃఖం కలిగాయి విసురుగా బెడ్రూంలోకి వెళ్ళి దడాలను తలుపులేసుకుంది ఏమిటి మేడం మీరు చెప్తున్నది వీడు నందితను ప్రేమించడం ఏంటి ఏం పోయే కాలం వచ్చింది లక్షణంగా ఇంట్లో భార్య ఉంది ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధులు ఏమిటండి అంది కళ్యాణ చక్రవర్తి తల్లి పద్మావతి ఏరా మేడం చెప్తున్నది అంత నిజమేనా ఈ వయసులో నీకు ప్రేమలేంట్రా కాలేజీ చైర్మన్ నరసింహారావు గారు మన బంధువు బాధ్యతగా ఉంటావని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపిల్లల్ని వేధిస్తావు ఇదంతా ఆయనకు తెలిస్తే ఏమైనా ఉందా పరువు గంగలో కలుస్తుంది ఆక్రోషించాడు నాగవర్ధన్ రావు కళ్యాణ చక్రవర్తి ముఖం కత్తివేటికి నెతురుచుక్క లేనట్లు తెల్లగా పాలిపోయింది ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు సార్ కూపడకండి పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టుండొచ్చు మీరేమో అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు కాపురం చేసి పిల్లల్ని కన్నాడు కానీ పెళ్ళం మీద ప్రేమ ఎందుకుంటుంది ప్రేమరాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ నాన్న అది అని ఏదో చెప్పబోయాడు కళ్యాణ్ చక్రవర్తి రెచ్చిపోయాడు నాగవర్ధన్ రావు నా కడుపున చెడబుట్టావని తిట్ల దండకం మొదలుపెట్టాడు ఆవేశపెడకండి సార్ మీరు కొడుక్కి కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈ పాటికే మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసి ఉండాల్సింది ఇప్పటికే ఆలస్యమైంది ముందు మీ కోడలికి విడాకులు ఇప్పించి పుట్టింటికి పంపించేయండి నందితతో పెళ్లి చేయండి మీ కొడుకు కోరిక తీర్చడం మీ కర్తవ్యం జయమ్మ మాటలతో తూటాలు పేలుస్తోంది ప్లీజ్ మేడం ఇంకా ఆపండి ఈ గొడవ మాకు తెలీదు మీరు చెప్తుంటే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు నేను చెప్తుంటే మీ వాడి వికృతి చేష్టలు తెలుస్తున్నాయి మీకు మీ వాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదనకు గురైందో అర్థమవుతోందా సునీత మనస్కు గల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతి ఏమయ్యేది జైలు పాలు అయ్యేవారు ఇటువంటి దుర్మార్గుణ్ణి ఏం చేయమంటారు అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్ర రూపం దాల్చింది సారీ మేడం మా వాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు అందుకు నేను క్షమాపణను వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధన్ రావు చంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందా మేడం మా వాడిది తప్పే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు నందితను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని ఇకముందు ఆమె జోలికి రానని ఆమె ప్రమోషన్కి అడ్డుపడనని స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి జయమ్మ డిక్టేట్ చేసింది నాగవర్ధన్ రావు స్టాంప్ పేపర్ మీద జయమ్మ చెప్పినట్లు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ను తీసుకుంది మిస్టర్ కళ్యాణ్ చక్రవర్తి నీ భార్య పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంక్ మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను లేకపోతే మా పద్ధతే వేరుగా ఉండేది నీ కాలు చేయో పోయి వికలాంగుడు అయ్యేవాడివి ఒంటరి ఆడపిల్లలంటే లోకు అనేకు అధికార మదమా నందిత ఒంటరి అని ఎవరూ లేరని అనుకోకు మేమున్నాం ఆమె మీద ఈగవాలిన జయమ్మ అంటే ఏంటో తెలుసుకుంటాం కోపంతో వార్నింగ్ ఇచ్చింది మామూలుగానే ఆమె గొంతు కంచెలా కంగుమంటుంది ఇక కోపం వస్తే ఆ మాట లౌడ్ స్పీకర్లో నుంచి వస్తున్నట్లే రీసౌండ్ ఇస్తున్నాయి నాగవర్ధన్ రావు కొడుకు మెడపట్టుకొని జయమ్మ కాళ్ళ మీద పడేశాడు మేడం తప్పైపోయింది క్షమించండి కాళ్ళు మొక్కుతూ అన్నాడు కళ్యాణ్ చక్రవర్తి మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల దగ్గరైనా వెద వేషాలు వేసావా చూడు జయమ్మ అంటే ఏంటో చూపిస్తా అని చెప్పి బయటకు నడిచింది జయమ్మ ఇంతటితో కథ సమాప్తం మళ్ళీ ఇంకొక కథతో కలుసుకుందాం